Chandrababu bail రద్దు పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. Justice Bela M Trivedi, justice Pankaj Mithal ధర్మాసనం విచారణ చేపట్టబోతోంది. పదిహేనవ నంబర్ కోర్టులో నలభై నాలుగవ ఐటెంగా చంద్రబాబు కేసు లిస్ట్ అయింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలంటూ సీఐడీ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై మళ్లీ విచారణ చేపట్టబోతోంది సుప్రీంకోర్టు. చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్పై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. Justice Bela M Trivedi, justice Pankaj Mithal ధర్మాసనం విచారణ చేపట్టబోతోంది. పదిహేనవ నంబర్ కోర్టులో నలభై నాలుగవ ఐటెంగా చంద్రబాబు కేసు లిస్ట్ అయింది. ఇక స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబుకు ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సీఐడీ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై మళ్లీ విచారణ చేపట్టబోతోంది సుప్రీంకోర్టు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. ఈ విచారణ ఎలా ఉండే అవకాశం ఉంది?
ఎస్, ఎన్నికలకు ముందు చాలా కీలక విచారణ అని చెప్పాల్సి ఉంటుంది. ఎన్నికల షెడ్యూల్ రాబోతోంది, అభ్యర్థుల ప్రకటన, అలాగే వాడివేడి ప్రచారాలు జరుగుతున్న సందర్భంలో చంద్రబాబు స్కిల్ కేసులో బెయిల్ రద్దు పిటిషన్ పైన విచారణ ఈరోజు సుప్రీంకోర్టు చేపట్టబోతోంది. జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ధర్మాసనం ఈ కేసు విచారణ జరపబోతోంది. సుప్రీంకోర్టులో నవంబర్ నాలుగు నెలలుగా ఈ కేసు పెండింగ్ లో ఉంటూ వస్తోంది. సెవెంటీన్ ఏ కేసుకు సంబంధించిన తీర్పు ముఖ్యంగా ఏ ముఖ్యంగా ఎటువైపుకి రాకపోవడంతో అది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందుకు వెళ్ళడంతో స్కిల్ కేసు అలాగే ఫైబర్ నెట్ కేసులు వాయిదా పడుతూ వస్తున్నాయి. సో ఈ రోజు గతంలోనే నవంబర్ నెలలోనే చంద్రబాబుకి ఈ కేసులో బెయిల్ రద్దు పిటిషన్కి సంబంధించి నోటీసులు జారీ చేయడం జరిగింది. నవంబర్ ఇరవయో తేదీన హైకోర్టు చంద్రబాబుకి స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. నవంబర్ ఇరవై ఒకటినే ఇటు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఏపీసీఐడి హైకోర్టు అన్ని అంశాలని పరిగణలోకి తీసుకోలేదు, తన పరిధిని దాటి వ్యవహరించిందని చెప్పి తన పిటిషన్లో పేర్కొనడం జరిగింది. ప్ర ప్రజాధనం దుర్వినియోగం అయిందన్న అంశాన్ని హైకోర్టు పరిగణలోకి తీసుకోకుండా చంద్రబాబుకి బెయిల్ ఇవ్వడం జరిగింది అన్న విషయాల్ని తన పిటిషన్లో పేర్కొంటూ హైకోర్టు ఇచ్చిన బెయిల్పై స్టే ఇవ్వాలని చెప్పి అలాగే బెయిల్ రద్దు చేయాలని చెప్పి కూడా ఇటు సుప్రీంకోర్టుని ఏపీసీఐడి కోరడం జరిగింది. అయితే ఈ అంశం పైన గతంలో చంద్రబాబుకు ముఖ్యంగా కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంది. అయితే ఈ కౌంటర్ కూడా దాఖలు చేశారు. కానీ గత విచారణ సందర్భంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీన హరీష్ సాల్వే సీనియర్ న్యాయవాది, చంద్రబాబు తరపు న్యాయవాది అందుబాటులో లేకపోవడంతో ఈ కేసు విచారణ వాయిదా పడడం జరిగింది. సో ఈ రోజు ఈ కేసు విచారణకు సంబంధించి ఎటువంటి వాదనలు జరగబోతున్నాయి అనేది ఉత్కంఠ కలిగిస్తోంది. ఎందుకంటే ఈ కేసులో ముఖ్యంగా చంద్రబాబుకి బెయిల్ ఇవ్వచ్చు అన్న అంశాలని ఇటు హైకోర్టు పరిగణలోకి తీసుకునే బెయిల్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి ప్రమాదం లేదు, చంద్రబాబు దేశం విడిచి పారిపోడు, అలాగే ముఖ్యంగా సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం లేదు అన్న అంశాలను కూడా హైకోర్టు పరిగణలోకి తీసుకుందన్న అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి చంద్రబాబు తరపు న్యాయవాదులు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఖచ్చితంగా ముఖ్యంగా సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది.
అలాగే కేసు తారుమారయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా దీనికి బెయిల్ రద్దు చేయాలని చెప్పి కూడా కీలక అంశాలని ఏపీసీఐడి తన పిటిషన్లో ప్రస్తావించడం జరిగింది. సో ప్రధానంగా ముప్పై తొమ్మిది పేజీల ముఖ్యంగా తీర్పు మినీ ట్రయల్ నిర్వహణలా అనిపిస్తుందని చెప్పి కూడా తన ముఖ్యంగా పిటిషన్లో ఏపీసీఐడి పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా దుర్వినియోగం చేసిన నిధులు కూడా టీడీపీ ఖాతాల్లోకి మళ్ళాయి. చంద్రబాబుకి రాజకీయ పలుపడి పలుకుబడి ఉంది. అలాగే సాక్షులను బెదిరించడం ద్వారా దర్యాప్తును ప్రభావితం చేస్తారు. అలాగే ముఖ్యంగా వీలైనంత త్వరగా ఈ కేసును తేల్చాలని చెప్పి కూడా ఈ పిటిషన్లో ఏపీసీఐడి పేర్కొనడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ రోజు ముఖ్యంగా సుప్రీంకోర్టు ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వబోతోంది, చంద్రబాబుకు ఒకవేళ బెయిల్ రద్దు పిటిషన్కి సంబంధించి తిరస్కరిస్తే కనుక అది భారీ ఊరటగా మనం భావించాల్సి ఉంటుంది. ఎన్నికలకు ముందు ఆయన యథావిధిగా ఎన్నికల ప్రచారాలు, ర్యాలీలు వీటన్నిటిలో ముందు కొనసాగే అవకాశం ఉంటుంది. ఒకవేళ బెయిల్ రద్దు చేస్తే కనుక ఖచ్చితంగా ఏపీసీఐడి మళ్ళీ ఈ కేసుని దర్యాప్తును ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అయితే సెవెంటీన్ ఏ అసలు ఈ కేసే స్కిల్ డెవలప్మెంట్ కేసే ముఖ్యంగా చెల్లదు, తనపై పెట్టిన ఎఫ్ఐఆర్ చెల్లదు, తన అరెస్ట్ చెల్లదంటూ సెవెంటీన్ ఏ కేసుకు సంబంధించి కూడా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ప్రధాన న్యాయమూర్తి దీనిపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. వేరే బెంచ్ ముందు లిస్ట్ చేయడం కానీ, విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయడం కానీ దీనిపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సో ఈ రోజు కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ రద్దు పిటిషన్ వాయిదా పడుతుందా, లేక ఒక నిర్ణయం ధర్మాసనం తీసుకుంటుందా, లేక సెవెంటీన్ ఏ కేసుని ప్రధాన న్యాయమూర్తి బెంచ్కి రిఫర్ చేశారు కాబట్టి ఈ కేసును కూడా ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందుకు రిఫర్ చేయాలని చెప్పి చంద్రబాబు తరపు న్యాయవాదులు ఏమన్నా ముఖ్యంగా ఈరోజు కోర్టును కోరతారనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది.
Okay
ప్రస్తుతం కోర్టు నెంబర్ పదిహేనులో ఐటమ్ నెంబర్ ఫార్టీ ఫోర్గా ఈ కేసు లిస్ట్ అవడం జరిగింది.
okay
మధ్యాహ్నం వరకు కూడా ఈ కేసు విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తోంది.
right, thank you Gopi.